మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, చతుర్థ బుధుడు, తృతీయ శుక్ర శని యోగాలు. శుభప్రదమైన వ్యాపార లాభం ఉంటుంది. బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా సకాలంలో సత్ఫలితాలు సాధిస్తారు. సమయస్ఫూర్తితో పరిస్థితులను అంచనా వేసి అందుకు అనుగుణంగా ముందుకు సాగండి. కొత్త విషయాలు తెలుసుకోవడానికి చతుర్థంలో ఉన్న బుధుడు బలాన్ని ఇస్తాడు, సహకరిస్తాడు. విజ్ఞానపరంగా ఎంత సాధన చేస్తే అంత మేలు చేకూరుతుంది. కాలాన్ని వృధా చేసుకోకుండా ఆర్థిక అభివృద్ధిని సాధించడానికి అవసరమైన యోచనలు చేయండి. సంకల్పం సిద్ధిస్తుంది. ధనాదాయ మార్గాలు పెంచుకోవడానికి వీలు కలుగుతుంది. భూ సంబంధమైన విషయాల్లో జాగ్రత్తలు అవసరం. రుణ సమస్యలు పెరగకుండా శ్రద్ధ వహించండి. మొహమాటంతో ధనాన్ని వృధాగా ఖర్చు చేయవద్దు. సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. ఆవేశం లేకుండా ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం మంచిది. త్వరగా మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో లక్ష్యం సిద్ధించే వరకు ఏకాగ్రతతో పనులు చేయండి. విజయం మీదే.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారు శ్రీ పద్మావతి సహిత వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
పద్మావతి సమేతంగా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఎంతగానో మకర రాశి వారికి మేలు చేకూరుస్తుంది.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.